దోషములను క్షమించకపోతే ఏం జరిగిద్ది? క్షమిస్తే ఏం జరిగిద్ది? క్షమిస్తే దేవునితో సమాధానం ఉంటుంది. క్షమిస్తే ఆ ఫలము మనం తప్పించుకుంటాం. క్షమిస్తే దేవుని ముఖం మనం చూడొచ్చు. మన స్వరము కూడా దేవునికి వినపడింది. మన ప్రార్థనలు వెళ్తాయి ఆయన దగ్గరికి. ఎక్కడ దోషాలు అక్కడ పెట్టుకొని ఒప్పుకోకుండా, మారు మనసు పొందకుండా, ఎక్కడ దరిద్రం ఆడే పెట్టుకొని, ఆడ చండాలం ఆడే పెట్టుకొని, ప్రభువా నేను మొర్రపెట్టినా నువ్వు ఎలా ఆలకించకున్నావు అంటే, ఏందిరా నీ గోల నాకు వినపట్టాల అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. నీకు వినపడకపోవటం ఏంది? ఊరుకో ప్రభువా, నరులకు చెవులు ఇచ్చిన వాడివి, నోరిచ్చిన వాడివి నువ్వు, నీకు వినపడకపోవటం ఏంటంటే, లేదురా నువ్వేదో మొత్తుకుంటున్నావు, నా దాకా రావట్లే. అది ఎందుకు రావట్లేదు ప్రభువా? నీ దోషములు నీకును నాకును మధ్య అడ్డుగా వచ్చేరా బాబు. అర్జెంటుగా అవి కడగబడాలి. అప్పుడే నీ స్వరం నా దాకా చేరిద్ది. దోషములను క్షమించ.